Welcome to Nellore vlogs. ఈరోజు మన హోటల్ స్టైలు లేదు అని అంటే మన విందులో పెడతారు కదా, ఏదైనా ఫంక్షన్స్లో వాటిల్లో తయారు చేస్తారు కదండి అరటికాయ ఫ్రై, ఆ విధంగా తయారు చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి చూడ్డానికి ఫేక్ చేప ఫ్రై లాగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి. మనం తరచుగా పప్పులోకైనా ఆకుకూర ఆకుకూర పప్పులోకైనా సాంబార్లోకైనా సూపర్ టేస్ట్గా ఉంటుంది. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చాలా వరకు అందరికీ అందుబాటులో ఉండే వాటితోనే వెజిటేబుల్స్ కానీ లేదా వేసే ఇంగ్రీడియంట్స్ కానీ అవన్నీ కూడా మనకి తరచూ ఇంట్లో ఉండే వాటితోనే నేను చేస్తానండి. ఇది వచ్చేసి తవా ఫ్రై అండి. మీకు అంతా కూడా నీట్గా వస్తుంది. నేను చెప్పిన పద్ధతిలో చేయండి. నేను రెండు అరటికాయలు తీసుకున్నాను. ఇవి వచ్చేసి కొంచెం పచ్చిగా ఉండాలి. పచ్చిగా ఉంటే మనకి బాగా ఇవన్నీ కూడా మనకి బనానా తొందరగా ఫ్రై అవుతుందండి. ఏ మాత్రం పండుగ ఉన్నా కానీ మనకు పనికిరాదు, అది గుర్తుపెట్టుకోండి. నాకు రెండు పెద్ద అరటికాయలకి దాదాపుగా ఎన్నొచ్చాయి అని అంటే ఒక ట్వంటీ పీసెస్ దాకా వచ్చాయండి. లేదు అంటే మీరు ఒక మీడియం సైజు అరటికాయతో కూడా మనం తయారు చేసుకోవచ్చండి. మీరు ఏ విధంగా అంటే ఫస్ట్ చెక్ అంతా తీసేసుకోండి. నేను చెప్పినట్టుగా ఈ కటింగ్ అయితే కూడా నేను ఏదైతే చూపిస్తున్నానో అలాగే కటింగ్ అయితే చేసుకోండి అరటికాయ ముక్కలన్నింటినీ కూడా. అప్పుడు మీకు ఏమవుతుందంటే వేయించడానికి బాగానే ఉంటుంది. నేను ఇప్పుడు ఈ విధంగా షేప్లో చూపిస్తున్నాను కదా, స్క్వేర్ షేప్లో. మీరు రౌండ్ షేప్లో అయినా కోసుకోండి. అయితే మీకు టేస్ట్లో అయితే కూడా ఏమీ తేడా రాదు. ఎవరికి ఏ విధంగా కంఫర్ట్ అయితే ఆ విధంగా చేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకున్నాను రెండు స్పూన్స్, రెండు స్పూన్స్ కారము, తగినంత సాల్ట్ వేస్తున్నాను. దీంట్లోకి కా కాంబినేషన్గా సాంబార్ పొడి తీసుకున్నానండి. మీ దగ్గర గరం మసాలా పౌడర్ అన్నా తీసుకోండి. సాంబార్ పొడి వేస్తే చాలా బాగొస్తుంది టేస్ట్. కొంచెం ఆయిల్ వేసేసి ఇలా గ్రేవీ తయారు చేసేసుకున్నాను. ఇదేనండి ఈ మసాలా గ్రేవీ. ఈ మసాలా గ్రేవీ వేయడం వల్ల ఏమవుతుందంటే అచ్చం మనకి ఈ పెళ్ళిళ్ళల్లో అదే హోటల్ స్టైల్లో ఉండేటట్టుగా మనకి అరటికాయ ఫ్రై రెడీ అవుతుందండి. నేను అన్నిటిని కూడా ఈ మసాలాని అరటికాయకి పట్టించేస్తున్నాను. మనం చాలా వరకు అన్నిటికీ అరటికాయలకి ఈక్వల్గా ఇది అదే గ్రేవీ అంటే నేను ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నాను కదా మసాలా, అది అన్నిటికీ పుయ్యాలి. ఒకవేళ మీకు సరిపోలేదు అని అంటే మళ్ళీ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకొని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేదు అని అంటే అరటికాయని ఇంకా మనం బజ్జీల్లాగా వాటిలో కూడా కూడా వేసేసుకోవచ్చండి. నేను ఇప్పుడు దీనంతా కూడా ఇట్లా ఆయిల్ తవా అని చెప్పాను కదా, తవాలోకి వేసేస్తున్నాను ఆయిల్ని. ఆయిల్ మీరు ఎక్కువ వేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఈ ఆయిల్ ఏమి వేస్ట్ కాదండి. మనం ఆమ్లెట్స్లోకి లేదు అంటే తిరగమాతల్లోకి వాటికి వీటికి కూడా వాడేసేయచ్చు. ఇట్లా ఈ ముక్కలన్నిటినీ కూడా కొంచెం ఆయిల్ హీట్ అయితే మనం ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడి నుంచి మనం సిమ్లోనే కొంచెం అటు ఇటు టర్న్ చేస్తూనే ఉండాలండి, లేదు అంటే మాడిపోతాయి. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు కూడా నాకు ఇలాగే అయింది. అందుకని దగ్గర దగ్గర ఉండి తొందరగా ఉడికిపోతుందండి. ఎందుకంటే ఈ బనానా సాఫ్ట్గానే ఉంటుంది కాబట్టి మనకి ఉడికిపోతుంది. ఇలా అంతా దగ్గరుండి నేను ఒక్కసారి టర్న్ చేసేసుకున్నాను. టర్న్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ టైము ఇంకా డిష్ అవుట్ చేసేస్తున్నాను. చాలా బాగుంటాయండి. పిల్లలైతే మామూలుగా స్నాక్గా కూడా కూడా తినేస్తారు. ఇంకా లంచ్ బాక్సుల్లోకి వాటిల్లో కూడా మనం ఈజీగా ముందు రోజు కూడా ఇది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేయండి. లంచ్ బాక్స్లోకైనా లేదు అంటే మనం టూర్లకు ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కానీ ఇదైతే అసలు చెడిపోనే చెడిపోదండి ఈ రెసిపీ అయితే. ఒకసారి మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చద్ది. నా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి ఒకవేళ మీరు కానీ ప్రిపేర్ చేసుకుంటే ఒకసారి కామెంట్ చేయండి. Thank you అండి.